మరనాత. ఈ విధముగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. ఏసయ్య, నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులలో నేడు పదకొండవ రోజులోనికి అడుగుపెట్టించిన ఆదియు అంతమునయున్న దేవునికి స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నిర్గమకాండము పదకొండవ అధ్యాయమును పూర్తిగా చదువుకలరు. ప్రతిరోజు నిర్గమకాండములోని వాక్యములను నేటి దిన దేవుని వాక్యములుగా వాగ్దానములుగా విందాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు జూలై పదకొండవ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానము. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనము. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గురుతుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను. మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఆకాశమును భూమిని సర్వసృష్టిని సృష్టించిన సర్వశక్తివంతుడైన యెహోవా ఫరో వద్దకు ఎన్ని మార్లు మోషేను పంపినను, హెచ్చరించినను, తెగుళ్లను పంపినను మారక పదే పదే మాట చెప్పడం, అతని హృదయం కఠినం చేసుకోవడం. ఇప్పటి వరకు తొమ్మిది మహా తెగుళ్ళు ఐగుప్తు ప్రజల మీదికి పంపినను మారని అతని స్వభావమును చూచిన దేవుడు వారి ప్రజలను మరణమునకు అనుమతిచ్చుట ద్వారా ఐగుప్తు దేశంలో ఇక మహాఘోషకు సిద్ధమాయెను. సింహాసనం మీద కూర్చున్న రాజు మొదలు దాసి వరకు వారి తొలి పిల్లలందరినీ చంపెదనని దేవుడైన యెహోవా కఠినమైన నిర్ణయము తీసుకొనెను. ఆ సంహార దూత ఇశ్రాయేలీల గుమ్మములు దాటి వాళ్ళ ఇళ్లలోనికి రాకుండా ద్వారబంధములకు గొర్రెపిల్ల రక్తమును గుర్తుగా వెయ్యాలని మోషేకు ఆజ్ఞాపించెను. ముందు ఆ దేశము మీదికి రప్పింపబడిన తొమ్మిది మహా తెగుళ్ళు కూడా ఇశ్రాయేలు ఈవులను తాకకుండా హాని చేయకుండా దేవుడే ఐగుప్తీయులను వారిలో నుండి వేరుపరిచి తెగుళ్లను పంపించెను. ఎవరైతే ఆయన రక్షణలో ఉండుటకు ఆ రక్తమును వారి ద్వారబంధములకు గుర్తుగా వేసుకున్నారో వారి గడప కమ్ములను మరణదూత తాకకుండా సంహారదూత రాకుండా ఆగిపోయినని వెనుకకు మళ్ళీపోయినది. ఈ గుర్తు తెలియని కఠిన హృదయులైన ఫరో రాజు, వారి సేవకులు, వారి బానిసలు, వారి ఇళ్లలో తొలి పిల్లలు సంహారమై మరణ మృదంగము పుట్టినది. ఆ ఘోష మునుపెన్నడనూ పుట్టలేదు. ఆ రోజుననే ఆ రాత్రే ఇశ్రాయేలీలను త్వరపెట్టి పంపివేయుటకు సిద్ధమైన ఫరో, అతని ప్రజలైన ఐగుప్తీయులు ఆ రాత్రి పిసుకుతున్న పిండిని కూడా మూటగట్టుకుని ఐగుప్తులో నుండి బయటికి బయలుదేరి వచ్చివేసినారు.
ఆ రాత్రి వారికి జయకరమైన ప్రయాణమును దేవుడే ఇచ్చెను. అందుకే ఆ రాత్రిని యెహోవాకు ఆచరించదగిన రాత్రి అని అన్నారు. పరిశుద్ధ సంఘముగా ఏర్పడిన ఇశ్రాయేలీలు దేవుని నిత్యమైన కట్టడను స్తుతించిరి. కావున ప్రియమైన విశ్వాసులారా, ఈ శుక్రవారము స్వస్థత ప్రార్థనలో దేవుడు ఇచ్చే అంశముల నెరవేర్పులను తన ఉచితమైన కృపతో అనుగ్రహించి రోదనల నుండి విముక్తి కావాలని యేసుక్రీస్తు యందు విశ్వాసముతో ఉపవాసముతో దేవుని సన్నిధికి విచ్చేసిన వారలారా, గొర్రెపిల్ల రక్తము ద్వారా ఇశ్రాయేలీలను ఏ తెగులు వారి గుడారమును తాకకుండా పారిపోయినదో ఆ రక్తము చే వారు సంహారదూత నుండి సైతాను బంధముల నుండి విడుదల పొందిరి. మనము కూడా యేసుక్రీస్తు రక్తంలో కడుగబడిన వారముగా యేసు రక్తమే జయమని సమీపముగా ఉండి ప్రార్థిస్తూ మనల్ని నాశనం చేసే తెగుళ్లను, అనారోగ్యములను, ఇబ్బందులను, ఇరుకులను, కష్టములను, నష్టములను, ఆపదలను, అపజయములను, అపవాదులను, లేములను, కోర్టు వ్యాజ్యములను, పిల్లలలేమి, ఆర్థికలేమి, ఉపాధిలేమి, ఉద్యోగలేమి, జ్ఞానలేమి, విద్యలేమి, ఇల్లులేమి, గందరగోళములు, గలిబిలులు, ఒంటరితనము, ఆత్మహత్య ప్రేరేపణలు, మరణములు ఇంకేమీ కూడా మనల్ని మన గుమ్మములను తాకకుండా యేసుక్రీస్తు రక్తముచే యేసుక్రీస్తు ప్రభువు దయచేసే విధముగా మనము ఆయనపై భారం వేసి విజయం పొందగల శక్తిని, సంపూర్ణమైన శ్రేష్టమైన ఫలములను పరిశుద్ధాత్మ శక్తి ద్వారా అందుకునే భాగ్యములను దేవాది దేవుడు మనెల్లరకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకొని స్వస్థత ప్రార్థనలో ఏకీభవించాలని కోరుకుంటూ ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువా, మమ్మల్ని నీ రక్తంచే కడిగి స్వస్థతలు, ఆశీర్వాదములు, తలాంతులు, పరిశుద్ధాత్మ శక్తి ఇచ్చిన నీ కృపలకై వేనోళ్ల కొనియాడుచున్నాము తండ్రి. అలనాడు ఇశ్రాయేలీలను గొర్రెపిల్ల రక్తంచే కాపాడి ఏ తెగులును రాకుండా సంహార దూత నుంచి రక్షణ ఇచ్చి కాపాడినావు. నేడు నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు సిలువలో కార్చిన రక్తంలో కడిగి శుద్ధీకరించి రక్షణ ఇచ్చినందుకు వందనములు. స్వస్థత ప్రార్థనలో నడవగల శక్తిని మాకు దయచేసి ఎవరైతే ఈ ప్రార్థనలో కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నారో నీపై ఆధారపడిన నీ బిడ్డలు మొరపెట్టుచుండగా వారందరినీ జ్ఞాపకం చేసుకొనుము. నీ మీదే ఆనుకుని ఆశపడుచు నీ సన్నిధికి ఉపవాసముతో ఏకమనస్సు కలిగి పరిశుద్ధ సంఘముగా ప్రార్థిస్తున్నాము. అట్టి మా అందరిపై నీ స్వస్థతలను, ఆశీర్వాదములను, మేళ్లను, వరములను, అభివృద్ధిని, కుటుంబములను, పిల్లలను, సంఘములను నూరంతలుగా ఆశీర్వదించి ఆదరించుము. మేము చేయుచున్న ప్రార్థనలో దోషములను రూపుమాపి త్వరితగతిన నెరవేర్పులను, స్వస్థతలను అనుమతిచ్చి నీ సన్నిధిలో సాక్షులుగా నిలుపుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్ళకు సంబంధించిన వ్యాధులు స్వస్థపరచుము. ముక్కుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. చెవులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. పళ్లకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ముఖమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. నోరుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గొంతుకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. మెడకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. భుజములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఎముకలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కండరములకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గుండెకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కాలేయమునకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. ప్రేగులకు సంబంధించిన వ్యాధులను స్వస్థపరచుము. గర్భాశయ గర్భాశయ దోషములను స్వస్థపరచుము. వెన్ను నొప్పులను స్వస్థపరచుము. నడుము నొప్పులను స్వస్థపరచుము. రక్తహీనతను స్వస్థపరచుము. బీపీ షుగర్లను హెచ్చుతగ్గులను స్వస్థపరచుము. వివిధ రకాలైన జ్వరములను స్వస్థపరచుము. ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన నీవు ఇచ్చిన అవయవాలను పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తంతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. ఎందరో నీ బిడ్డలు ప్రతిరోజు ఈ వాక్య వాగ్దానాలు వింటూ దీవెనలు పొందుతూ తమ యొక్క ప్రార్థనా అంశాల కొరకు ప్రార్థన చేయమని నీ సన్నిధిలో కోరుచున్నారో వారందరి కొరకు ఇప్పుడు ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవే వారి కోరికలను, ఆశలను, అంశములను నెరవేర్చి అద్భుతమైన సాక్ష్యములుగా యేసుక్రీస్తు నామమున నిలుపుమని కోరుచున్నాము. డిఎస్సి పరీక్ష రాసిన ప్రతి బిడ్డను నీ చేతులకు అప్పగించుచున్నాము తండ్రి. సంపూర్ణమైన విజయం దయచేసి టీచర్ ఉద్యోగములను అనుగ్రహించి సాక్షులుగా నిలుపుము. ఇంకా ఎవరైతే పోటీ పరీక్షలు రాసి నీపై ఆధారపడినారో వారందరికీ సంపూర్ణమైన విజయం దయచేయము. పాటంశెట్టి విజయవతి కోసము, వారి సంపూర్ణ ఆరోగ్యము కోసము ప్రార్థించుచున్నాము. వారి బిడ్డకు రక్షణ దయచేయము. మాల సుజాత గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాము. వారి వేదన తీర్చి వారి హృదయాంతరంగములలో వేదనలు తీర్చి దైవశక్తిని దయచేసి వారి కుటుంబమునకు కావలసిన ఈవులతో నింపుము. నూకతట్టు కుమారి గారి కుటుంబము వారి కుమారుడి పెండ్లి సంబంధమును కుదిర్చి ఘన వివాహము జరిగించుము. ఆమెకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయము. సందీప్ సుహాసుకు ఎముకలకు బలమును దయచేసి సంపూర్ణ స్వస్థత చేకూర్చుము. యాసారపు రాధగారిని వారి సర్వాంశముల కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థించుచున్నాము. ప్రియమైన సహోదరి ప్రతిదినము విడువక తన యొక్క ప్రార్థనలు నీ సన్నిధిని చేయుచుండగా నీవు ఆలకించుము. వారికి కావలసిన ఈవులతో నింపుము. గంగాభవాని గారి కుటుంబము కోసము, వారి ఆరోగ్యము కోసము, వారి భర్తకు సంపూర్ణ ఆరోగ్యము కోసము, చేయుచున్న ప్రయాణములలో తోడు కోసము ప్రార్థించుచున్నాము.
జడపాల రాజీ గారికి జరిగిన కార్యము కొరకు వందనములు చెల్లిస్తూ ఇంకా జరగవలసిన కార్యములను జరిగించమని కోరుచున్నాము. పెదపాలెంకు చెందిన శ్రీదేవి గారిని, డాక్టర్ దివ్య గారిని, రత్న నూతక్కి గారిని, ఆర్తమూడి చిన్ని గారిని, రష్యాలో మెడిసిన్ చదువుతున్న అంజు గారిని, అమెరికాలో ఎంఎస్ చేస్తున్న ట్వింకిల్ గారిని దీవించుము. జేగరపాడు ఝాన్సీ గారి కుటుంబమును, జొన్నాడకు చెందిన పద్మగారి కుటుంబమును దీవించుము. అలాగే రాజమండ్రికి చెందిన నరేష్ గారిని అప్పుల ఊబిలో నుండి విడుదల దయచేసి సాక్షులుగా నిలుపుము. ఐతాబత్తుల ప్రసాద్ గారి కుటుంబము, మట్టాడి సాయి గారి కుటుంబమును, మఠం వీధికి చెందిన సురేష్ గారి కుటుంబమును, బద్దా వినోద్ గారి కుటుంబమును, ఇలా నిన్ను ఆశ్రయించిన ప్రతి కుటుంబంలోనూ నీ పాద సన్నిధిలో ఆశీర్వదింపచేసి వర్ధిల్ల చేయుము. ఇంకా కేకేఎస్ గారిని, బంగారు బాబు గారిని, చందు మహేష్ గారిని, ఎం నానిబాబు గారిని, దేవరపల్లి సుమేధ గారిని, ఇళ్ళ అమ్మాజీ గారిని, సుహాసిని గారిని, నిర్మలాదేవి గారిని, ఎంఎన్ఆర్ కుటుంబం కొరకు నాగమణి గారిని, కాటూరి జయ గారిని, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ గారిని, అరవ శరత్ బాబు గారిని, మాల సుజాత గారిని, పద్మిని గారిని, పీతల గొంతెమ్మ గారిని, ద్వారపూడికి చెందిన హిమబిందు గారిని, కె సురేష్ గారిని, చిలక రామకృష్ణ గారిని, గొల్లమల్ల పుష్ప గారిని, చుక్కా శిరీష గారిని, సంతోష్ గారిని, రాజు యాదవ్ గారిని, హదస్స గారిని, మీద జయరాజు గారి కుటుంబము, పెద్దాపురంకు చెందిన పొట్లూరు భాస్కర్ గారిని, శ్రీదేవి గారిని, అలాగే అనిత గారి కుటుంబమును, విజయ్ కుమార్ గారిని, రాధ గారిని, అద్దాల మౌనకర్ గారిని వారి కుటుంబమును, కుమార్ బాబు వారి కుటుంబమును, ఆదిమూలపు ఝాన్సీ గారిని, అనిల్ గారిని, ఘంటసాల నయోమి గారిని, హైదరాబాద్కు చెందిన సూరిబాబు గారిని, ధనలక్ష్మి గారిని, డాక్టర్ శ్రీదేవి గారిని, గోసాల దేవి గారిని, గౌరీ చిన్నమనాయుడు గారిని, ఇందిరమ్మ గారిని, కాకి రత్నం గారిని, కాశీ చంటి గారిని, రంగంపేట కృపావళి గారిని, నరేష్ గారిని, సరోజినీదేవి గారిని, హైదరాబాద్ నవీన్ గారిని, ఒంగోలుకు చెందిన గుర్రాల రాజవిమల గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని వారి కుటుంబమును, పిఠాపురముకు చెందిన రూతు గారిని, పట్టా రాకడ స్వర్ణకుమారి గారిని, యేసు గారిని, వసంత గారిని, బీరా విజయ్ కుమార్ గారిని, తాళాబత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయ గారిని, గోపాలపురంకు చెందిన బద్ద వినోద్ కుమార్ గారిని, సుధారాణి గారిని, కళ్యాణి గారిని, కాకి పద్మ గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో శృతి గారిని, ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబములన్నింటికీ మీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మేళ్లను, ఫలములను యేసుక్రీస్తు ప్రభువు నామమున అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణంగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమరించుము. మా కొరకై తన రక్తమును గొర్రెపిల్ల వలె సిలువపై అర్పించి ఆ రక్తంలో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దీవెన. మా కొరకై మనుష్య కుమారునిగా వచ్చి తన రక్తమును గొర్రెపిల్ల వలె సిలువపై అర్పించి ఆ రక్తములో సంపూర్ణ స్వస్థతలతో, అద్భుతములతో, ఆశీర్వాదములతో నింపుచున్న యేసుక్రీస్తునాథుని పుణ్యనామమున అడిగి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచిపెట్టెదనయ్యా. నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇవ్వయ్యా. యేసయ్యా, నా స్వయము చావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా. మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా నా ఎడల నీ చిత్తము తెలియజేయుము, తెలియజేయుము. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా.